హలో గాయ్స్, వంకాయ కొత్తిమీర పెరుగు పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. టేస్ట్ చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. 3 వంకాయల్ని పెనంలో ఆయిల్ వేసి మూత పెట్టి ఒక 15 మినిట్స్ మగ్గించి తీసుకోవాలి. అదే పెనంలో కొంచెం కొత్తిమీర, 3-4 టమాటాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వేరే పెనంలో 1 టీ స్పూన్ పల్లీలు, మినపప్పు, జీలకర్ర, పచ్చిమిర్చి ఫ్రై చేసుకుని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లో టేస్ట్కి సరిపడా సాల్ట్, 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఆయిల్లో మగ్గించిన వంకాయల్ని తొక్క తీసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఫైనల్గా పచ్చడికి పోపు పెట్టుకోవాలండి. పెనంలో ఆయిల్ వేసుకుని శనగపప్పు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, చిటికెడు పసుపు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పోపు చల్లారిన తర్వాత ఒక ఉల్లిపాయ, చిన్న గ్లాస్ పెరుగు వేసుకుని మిక్స్ చేసుకోవాలండి. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న వంకాయ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుని మిక్స్ చేసుకుంటే అంతే, ఎంతో టేస్టీ అయిన వంకాయ పెరుగు పచ్చడి రెడీ.